అందరికీ నమస్కారం. Welcome to news local. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని తొలుత రాయవరం మండలం నదురుబాద్ గ్రామంలో బుధవారం రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta MLA Vegulla Jogeswararao ప్రారంభించారు. ఈ సందర్భంగా నదురుబాద పట్టణంలోని 9వ వార్డులో ఎమ్మెల్యే వేగుళ్ళ పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి పథకాలు అన్నీ అందాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. సమస్యలు ఏమైనా ఉంటే తెలియచేయాలని ప్రజలను కోరారు. ప్రజలు చెప్పిన సమస్యలను ప్రభుత్వం రూపొందించిన యాప్లో నమోదు చేశారు. అనంతరం వేగుళ్ళ మాట్లాడుతూ గత వైసీపీ పాలనకు ఇప్పటి కూటమికి ప్రభుత్వానికి ఎంతో వ్యత్యాసం ఉందన్నారు. గత ప్రభుత్వం విధ్వంసంతో పాలన సాగిస్తే ప్రస్తుత కూటమి ప్రభుత్వం సుపరిపాలనే ధ్యేయంగా పాలన సాగిస్తుందన్నారు. సూపర్ 6లో ఇప్పటికే 3 అమలు చేశాం. ఆగస్టు నెలలోగా మరో 2 అమలు చేయనున్నాం. అయినా సరే వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నారు. ఇన్ని చేస్తున్నా వారికి కళ్ళు కనిపించడం లేదేమో అంటూ మండిపడ్డారు. వీటినన్నింటినీ దృష్టిలో ఉంచుకుని ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మరి మనకి సుపరిపాలనలో తొలి అడుగు ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకుని ఆ సెల్ ఫోన్ ద్వారానే దాన్ని అప్లోడ్ చేయవలసిందిగా మరి ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే రాయవరం మండలం నదురుబాద వీసావరం మార్నింగ్ మరి పర్యటించడం, మధ్యాహ్నం నుంచి మండపేట పట్టణం 9వ వార్డు సర్దిపేట సెంటిమెంట్గా మరి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరంలో మనం ఏం పనులు చేయగలిగాం, ఏమి చేయలేకపోయాం, చేయలేకపోవడానికి కారణాలు ఏంటి అనే విషయాన్ని ప్రజలకు చెప్పడం, వారికి ఉన్నటువంటి సమస్యలు ఏమున్నా కూడా అవి అన్నీ కూడా మరి ఆ యొక్క సెల్ ఫోన్ ద్వారానే మరి పార్టీకి అప్లోడ్ చేసే విధానాన్ని ఈ రోజున మరి మన IT శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు ప్రవేశపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే వేళ సూపర్ 6 పథకాలు, సూపర్ 6 అని చెప్పి ఆయన అనౌన్స్ చేసాం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇతర వైఎస్ఆర్ నాయకులు కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. చాలా సిగ్గుచేటు. వాళ్ళు చెప్పేవన్నీ కూడా అబద్ధాలు, అసత్యం. ఈవేళ మనం ఇచ్చినటువంటి మరి ఈ పథకాల్లో తల్లికి వందనం, దానికి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాం, అంతమందికి కూడా 13,000 రూపాయలు చొప్పున ఇచ్చి మిగిలిన 2,000 ఆ స్కూల్ యొక్క డెవలప్మెంట్కి మరి కేటాయించడం జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో 3,000 ఉన్న పెన్షన్ని 4,000కి పెంచాం.
ఒక్క మండపేట నియోజకవర్గంలోనే పెన్షన్ల నిమిత్తం సంవత్సరానికి 192 కోట్లు ఖర్చు పెడుతున్నాం. దీపం పథకం, సూపర్ 6 ఇంకో పథకం. మరి మనకి మన ప్రతి మహిళకి కూడా 3 గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే యువతకు ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి, మరి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అందులో భాగంగానే 5 లక్షల ఉద్యోగాలని ఇప్పటికే మనం ఇవ్వడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా మరి రేపు ఆగస్టు 15 నుంచి మరి ప్రవేశపెడుతున్నామని చెప్పి శ్రీ నారా చంద్రబాబు గారు అనౌన్స్ చేసిన విషయాన్ని మీకు నేను ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. మరి రైతు సంక్షేమం, ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 ఈ జూలై నెలలోనే మరి 3 విడతలుగా మొదటి విడత 7,000 రూపాయలు ఈ జూలై నెలలో మనకి ఇవ్వబోతా ఉన్నారు. ఇంకా ఆరో పథకం ఏంటంటే మన సోదరీమణులకి నెలకు 1,500. ఆ ఒక్క పథకం ఇంకా మనం అమలు చేయలేదు. దానికి కూడా కారణం ఏంటంటే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి అవినీతికి పాల్పడి 10 లక్షల కోట్లు మరి అప్పు తెచ్చి ఆ అప్పుని రాష్ట్ర ప్రభుత్వం మీద పెట్టినందువల్ల దానికి వడ్డీల కింద కట్టడం సరిపోతున్నందువల్ల ఈ ఒక్క సంవత్సరంలోనే 5 పథకాలను అమల్లోకి ప్రవేశపెట్టడం కానీ లేదా వాటి డేట్లు అనౌన్స్ చేయడం కానీ జరిగిన విషయం మరి చేసి ఇంకా ఒకే ఒక పథకాన్ని మాత్రం అది కూడా తొందరలోనే మనకి ప్రవేశపెడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. R&B రోడ్లు, గుంతలు లేని రోడ్లుగా మనం ఎలా ప్రయాణం చేసేవాళ్ళం. ప్రయాణం చేస్తుంటే నడుము నొప్పులు, మరి యాక్సిడెంట్లు, ఎన్ని ప్రమాదాలు జరిగినాయి మనం అందరూ చూసాం. గంటలు గంటలు పావు గంటకు వెళ్ళాల్సిన ప్రయాణాన్ని గంటలు గంటలు గడుపుకున్న విషయం కూడా మనం చూసాం. దానికి ఎక్కడ కూడా గుంతలు లేకుండా R&B రోడ్లు అన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఈ రకంగా అనేక రకాలు చేసుకుంటూ ఈ యొక్క రైతులకి 9 గంటలు ఉచిత విద్యుత్తు, డ్వాక్రా మహిళకి 13% ఉన్న ఇంట్రెస్ట్ రేట్ని 11% తగ్గించడం, మరి ఎస్సీ ఎస్టీలకి మైనార్టీలకి మరి వాళ్ళ మీద ఉన్నటువంటి మరి దాడులు మరి మనం తగ్గించుకోవడం, మరి ఈ రకంగా అనేక పనులు చేసుకుంటా మరి వెళ్తా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ నాయకులు కానీ కళ్ళు కనపట్టలేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. చెయ్యాలి, చేస్తున్నాం. చేసినవి మాత్రం 90% కంప్లీట్ చేసాం. కానీ ఈ సందర్భంగా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతున్నాను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ మీ వైఎస్ఆర్ నాయకులు కానీ, 2,000 పెన్షన్ 3,000 రూపాయలు చేస్తానని 4.5 సంవత్సరాలు ఎందుకు మీరు టైం తీసుకున్నారో? మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సంతకం అధికారంలో వచ్చిన మరుసటి నెల నుంచే, ఏప్రిల్ నుంచి, అంటే జరిగిపోయిన 3 నెలల వెనక నుంచి మరి ఏ రకంగా ఇచ్చారంటే అది చిత్తశుద్ధి. Telugu Desam party, Janasena party, BJP party యొక్క చిత్తశుద్ధి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మరి మన pawan kalyan గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వీరందరూ పనిచేస్తున్నందువల్ల యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క మరి తెలివితేటలతో ఇలా హైటెక్ ఈ మోడల్ అంతా పెట్టి మరి ఏమైనా తిరగమేమో అని చెప్పి ప్రతి ఇంటికి ప్రతి ఊడు వెళ్ళాలి, ప్రతి కార్యకర్త వెళ్ళేలాగా రోజుకి 50 ఇళ్ళకి మాత్రం ప్రవేశపెట్టి ఒక టెక్నాలజీని ఈవేళ మనకి సోషల్ సర్వీస్కి మరి ఆయన లింకప్ చేస్తున్నారంటే అది లోకేష్ గారి యొక్క గొప్పతనం.